హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు వీడియోలో కార్తీక మాసంలో శివుడికి ఎంతో ఇష్టమైన నారికేల దీపం ఎలా పెట్టాలి, అలాగే ఎటువంటి నియమాలు పాటించాలి, దీపం కొండెక్కాక ఆ కొబ్బరికాయను ఏం చేయాలి, అలాగే దాని కింద పెట్టిన బియ్యాన్ని ఏం చేయాలి, పువ్వులను ఏం చేయాలి, ఇవన్నీ ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ దీపం యొక్క ప్రాముఖ్యత అంతా ఇంతా కాదండి. ఈ దీపం ఇంట్లో వెలిగిస్తే అఖండ ధనయోగం, ఇంట్లో ప్రశాంతత, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. కార్తీక మాసంలో ఒక్కసారైనా సరే ఈ దీపాన్ని వెలిగించాలి. ఇంట్లో ఒకవేళ కుదరకపోతే గుళ్ళో అయినా శివాలయంలో వెలిగించవచ్చు. ఉసిరి చెట్టు దగ్గర, తులసి చెట్టు దగ్గర ఈ నారికేల దీపాన్ని వెలిగించవచ్చు. అన్ని మాసాలలో కంటే కార్తీక మాసమే అత్యంత శ్రేష్టమని సాక్షాత్తు ఆ దామోదరుడే చెప్పాడు. అటువంటి ఈ మహత్తరమైన మాసంలో కొబ్బరి చిప్పలో దీపాన్ని వెలిగించేదాన్ని నారికేల దీపం అని అంటారు. ఇది అత్యంత శక్తివంతమైన దీపారాధనగా పరిగణించబడుతుంది. శివకేశవులకు చాలా ప్రీతికరమైనది. ఈ దీపం వెలిగించడం వల్ల అఖండ ధనయోగం, ఆర్థిక సమస్యలు పరిష్కరించబడతాయి. కార్తీక మాసంలో దీపాలను ఎందుకు వెలిగిస్తారంటే దీని యొక్క ప్రధాన ఉద్దేశం వచ్చి పాపాలను పోగొట్టుకోవడానికి. ఈ కార్తీక మాసంలో ఈ నారికేల దీపం వెలిగించడం వల్ల తెలిసి తెలియక చేసిన పాపాలు హరించకపోతాయి. అంతేకాకుండా జాతక దోషాలు, గత జన్మ కర్మ దోషాలు కూడా తొలగిపోతాయి. ఈ దీపం వెలిగించిన వారికి జీవితంలో ఉన్నత స్థాయి లభిస్తుందని, కోరిన కోరికలు నెరవేరుతాయని, అష్టైశ్వర్యాలు లభిస్తాయని నమ్మకం. దీపం అజ్ఞానాన్ని, చీకటిని తొలగించి శుభాన్ని సూచిస్తుంది. ఈ నారికేల దీపం ఇంట్లో సానుకూల శక్తిని పెంచి పవిత్రతను ఇస్తుంది. ఈ దీపం పరమశివునికి చాలా ఇష్టమైన దీపం. మరి ఈ దీపం ఎప్పుడు వెలిగించాలంటే కార్తీక మాసంలో ఏ రోజైనా వెలిగించవచ్చు. అయితే ముఖ్యంగా కార్తీక సోమవారాలు లేదా ప్రదోష కాలంలో, అంటే సాయంత్రం తులసి మాత దగ్గర కానీ, పూజా మందిరంలో కానీ, దేవాలయంలో కానీ ఈ దీపాన్ని వెలిగించవచ్చు. ఈ దీపం పెట్టడానికి ఎటువంటి టెంకాయని తీసుకోవాలంటే మంచి టెంకాయ, నీళ్లు ఉన్నది, కుళ్ళిపోని టెంకాయ, పగుళ్ళు లేని టెంకాయని తీసుకోవాలి. తర్వాత ఈ టెంకాయని పసుపు నీళ్ళలో వేసి నీట్గా శుభ్రం చేసుకోవాలి. ఎందుకు ఇలా పసుపు నీళ్ళలో కడగాలంటే పసుపు నీళ్ళు అనేవి చాలా పవిత్రమైనవి. ఏది ఉన్నా సరే పసుపు నీళ్ళలో కడిగితే ఆ టెంకాయ కూడా, టెంకాయ అంటేనే పవిత్రం. పసుపు నీళ్ళలో కడిగితే ఏ చెడు ఉన్నా పోతుంది.
ఆ తర్వాత ఈ టెంకాయని మనము పూజలో కొట్టినట్టు గుండ్రంగా రెండు సమాన భాగాలుగా కొట్టి ఒక చిప్పను మనము దీపానికి వాడాలి. పరమశివుడు త్రినేత్రుడు కాబట్టి దీపారాధనకు కూడా మూడు కన్నులు ఉన్న కొబ్బరి చిప్పను ఎంచుకోవడం మరీ శ్రేష్టం. ఇక రెండో చిప్పను నైవేద్యం కోసం పక్కన ఉంచుకోవాలి. దీపారాధన కోసం ఎంచుకున్న కొబ్బరి చిప్పకు గంధము కుంకుమతో ఐదు చోట్ల బొట్లు పెట్టాలి. ఈ దీపం పెట్టడానికి ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వాడాలి. ఇందులో మొత్తము ఎన్ని ఒత్తులు వేయాలంటే ఆరు ఒత్తులు వేయాలి. అంటే రెండు రెండు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి ఇలాంటివి మూడు చేసి నూనెలో ఉంచాలి. ఈ మూడు ఒత్తులను మూడు దిక్కులుగా అంటే తూర్పు, ఈశాన్యం, ఉత్తరం వైపుగా ఉండేగా పెట్టాలి. ఈ దీపాన్ని మనము ఏకహారతితో వెలిగించాలి. ఈ దీపాన్ని వెలిగించేటప్పుడు దారిద్ర దుఃఖ దహనాయ నమశివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించాలి. ఈ మంత్ర జపం వల్ల శివుడి అనుగ్రహం లభించి జీవితంలో ఉన్న దారిద్ర్యం, దుఃఖాలు, కష్టాలు అన్నీ తొలగిపోవడమే కాక అఖండ ధనయోగం, ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతాయి. మరి మరుసటి రోజు ఈ కొబ్బరి చిప్పను అలాగే అందులో ఉన్న బియ్యాన్ని, పువ్వులని ఏం చేయాలంటే కొబ్బరి చిప్పను ఏదైనా చెట్టు మొదల్లో కానీ పారే నీటిలో కానీ వదిలేయాలి. పువ్వులను కూడా. కొబ్బరి చిప్ప కింద ఉంచిన బియ్యాన్ని నైవేద్యంగా చేసి మనము శివునికి పెట్టి ఆ తర్వాత ఇంట్లో వాళ్ళకి పంచి మనం తీసుకోవాలి. చాలామంది అనుకోవచ్చు దీపం పెడితేనే దేవుడు కరుణిస్తాడా అని. అలా ఏమీ లేదు. కాకపోతే మనకు దేవుడు శక్తినిచ్చినప్పుడు పెడితే ఇంకా మరి మంచి జరుగుతుంది అని ఉద్దేశం తప్ప. ఓం నమ శివాయ అని ఆ దేవుని ముందర కూర్చొని మనము కళ్ళు మూసుకొని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తే చాలు, ఆ భోళాశంకరుడు కరుణిస్తాడు. ఉసిరి దీపం కానీ నారికేల దీపం కానీ ఇవి శివునికి చాలా ప్రీతికరమైనవి. మనము ప్రతిరోజు పెట్టకున్నా శివుడికి ఇష్టమైన కార్తీక మాసంలో పెడితే అత్యంత శుభకరం అని నమ్మకం. ఎవరైనా ఈ దీపాన్ని పెట్టాలనుకునే వాళ్ళకి ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి. Thanks for watching.